ఇక లక్ష అయిందా ఇంకా అయిపోయా. ఆ అమ్మాయికి పెళ్లి చేద్దామనే ఆలోచనే మర్చిపోతున్నారు. ఆ అమ్మాయిని ఎంత వీలైతే అంత ఇంట్లోనే ఉంచుదామనే ఆలోచనకు వచ్చేసిన తల్లిదండ్రులు చాలా మంది. ఆమెకు 1 లక్ష రూపాయలు ఉంటే వీరికి 99,000 ఉన్నా మాకు వద్దు, మాకు లక్ష కాదు 2 లక్షలు ఉండాలనే ఆలోచనకు. రెడీమేడ్గా ఇల్లు కావాలి, రెడీమేడ్ జీవితం కూడా 2 లక్షలు ఉండాలి. ఇవన్నీ ఉన్నాయనంటే పొలాలు ఉన్నాయా అంటారు. మీరు ఎప్పుడో 30 నుంచి 35 ఏళ్ళకు 40 ఏళ్ళకు పెళ్లి చేస్తే పిల్లలు ఎప్పుడు కంటది, సంసారం ఎప్పుడు చేస్తుంది? డెవలప్ కనిపిస్తలేదు, ఇక్కడ నాశనం కనిపిస్తుంది, ప్రకృతి కూడా వినాశనం అవుతుంది దీనివల్ల.
సార్, పెళ్లి విషయంలో జాబ్ చేసే అమ్మాయి తల్లిదండ్రులు ఎలా ఆలోచిస్తున్నారు?
నాకు ఈ క్వశ్చన్కు ఎట్లా సమాధానం చెప్పాలని అర్థమవుతలేదు.
ఎందుకు సార్?
ఎందుకంటే అమ్మాయిల తల్లిదండ్రులు ఆలోచించే విధానం పూర్తిగా మారిపోయింది. అమ్మాయిల తల్లిదండ్రులు ఎట్లా ఆలోచిస్తున్నారంటే, ఏదో పాపం ఆమెను మంచిగా చదివిపిస్తున్నారు, మంచిదే, ఆమె ఎదుగుదలకు దోహదపడుతున్నారు, ఇదంతా బాగానే ఉంది. కానీ జాబ్ చేసే విషయానికి వచ్చేసరికి ఆమె 20,000, 30,000, 40,000, 50,000 సంపాదించేసరికి ఒక విధంగా ఉంటున్నారు. ఆమెకు ఇక ఇంక్రిమెంట్లు అనేవి ప్రతి కంపెనీలో పడతాయి, వాళ్ళకి శాలరీలు పెరుగుతాయి.
అవును సార్.
ఇక లక్ష అయిందా ఇంకా అయిపోయా. ఆ అమ్మాయికి పెళ్లి చేద్దామనే ఆలోచనే మర్చిపోతున్నారు. ఆ అమ్మాయిని ఎంత వీలైతే అంత ఇంట్లోనే ఉంచుదామనే ఆలోచనకు వచ్చేసిన తల్లిదండ్రులు చాలా మంది. ఎందుకోసం అంటే నేను చూస్తున్నా కంటితోని, నేనేదో ఉత్తగా మాట్లాడతలేను.
ఓకే.
ఇక మనం వాళ్ళని ఎవరిని ఏమంటే ఎవరిని ఉద్ధరించలేము కదా. మనం ఏం చెప్పినా చేయాలా అని చెప్తాము పెద్ద మనిషిగా, అంతే తప్ప అంతకంటే ఎక్కువైతే మనం ఏం చేయలేము.
అవును సార్. చేయలేం. అవును.
అందువల్లనే లేట్ అయిపోతున్నాయి మ్యారేజ్లు. ఇక వచ్చిన సంబంధం వస్తే ఈ జాతకం కలవలేదు, లేకుంటే ఈ పిల్లగాడు బాగాలేడు, మా అమ్మాయికి లక్ష ఉంది, ఆయనకు 2 లక్షలు ఉండాలి. మీ అమ్మాయి ఏదో మెరిట్లో పాస్ అయింది, మంచిగా అయింది, మంచి సంపాదిస్తుంది, ఇంక్రిమెంట్ కంపెనీ ఇచ్చింది, ఏదో ఆమె సంపాదిస్తుంది.
అవును.
అటనే పిల్లగాడు కూడా సంపాదించాలంటే అవుతుందమ్మా?
అవును సార్.
వీళ్ళకేమో తెలియదు. ఆమెకు 1 లక్ష రూపాయలు ఉంటే వీరికి 99,000 ఉన్నా మాకు వద్దు, మాకు లక్ష కాదు 2 లక్షలు ఉండాలనే ఆలోచనకు. సరే వాడు కష్టపడు చేసు ఇంకేదో చేసు 2 లక్షలకు వచ్చిండు. 2 లక్షలకు వచ్చిండు అంటే ఆల్రెడీ ఆయన కూడా లేట్ అయిపోయి ఉంటాడు.
అవును సార్.
సంపాదించేది ఎంత, దాంట్లో దాచిపెట్టేది ఎంత, వాడు ఇల్లు కట్టేది ఆడ, లేదంటే ఈఎంఐలో తీసుకోవాలి.
అవును.
ఈఎంఐలో తీసుకోవాలంటే వాళ్ళ పరిస్థితులు బాగుంటాయి, ఆరోగ్య పరిస్థితులు, వాళ్ళ చెల్లె పెళ్ళిళ్ళు ఇవన్నీ ఉంటాయి ఆ పిల్లగాడికి కూడా. వీళ్ళు అవన్నీ ఏం అర్థం చేసుకో. రెడీమేడ్గా ఇల్లు కావాలి, రెడీమేడ్గా వానికి వాళ్ళ జీవితం కూడా 2 లక్షలు ఉండాలి. ఇవన్నీ ఉన్నాయనంటే పొలాలు ఉన్నాయా అంటారు. వీళ్ళ మాటలు వింటాము. ఇక తల్లిదండ్రులు కూడా దయచేసి ఏంటంటే నేను చెప్తున్న మాట తప్పనుకోవద్దు, మీరు మీ ఆడపిల్లల్ని ఇంట్లో ఉంచుకోవడం వల్ల మీకు వచ్చే పైసా లాభం లేదు. ఆమెకు పెళ్లి చేస్తే ఆమె ఇంత పిల్లలు కంటది. మీరు ఎప్పుడో 30 నుంచి 35 ఏళ్ళకు 40 ఏళ్ళకు పెళ్లి చేస్తే పిల్లలు ఎప్పుడు కంటది, సంసారం ఎప్పుడు చేస్తుంది? నువ్వే చెప్పు నాతోనైతే ఇంతకంటే ఎక్కువ చెప్పుడు కాదు.
బాధ్యతలు కూడా తెలుసుకోవాలి.
ఇక మీకే తెలవాలి, ఇక తల్లిదండ్రులకే తెలవాలి. ఎందుకోసం అంటే మన హిందూ సాంప్రదాయం ప్రకారము మనము మన పాతకాలంలో ఓ 14 సంవత్సరాలకు 15 సంవత్సరాలకు 16 సంవత్సరాలకు పెళ్లిళ్ళు చేస్తున్నారు. మహా లేట్ అది.
అవును సార్, అప్పట్లో కాలం.
చిన్న పిల్ల బొమ్మల పెళ్ళిళ్ళు అనేటివి ఉంటాయి, అవి పోయినాయి. ఆ తర్వాత మనకు 10-12 సంవత్సరాల తర్వాత పెళ్ళిళ్ళు చేస్తారు. మరీ లేట్ అంటే కూడా 14 ఏళ్లకు అయ్యేటి కొన్ని కులాలల్లో. డెవలప్ అవడం తప్పు కాదు, కానీ డెవలప్ కనిపిస్తలేదు. ఇక్కడ నాశనం కనిపిస్తుంది. ఈ నాశనం ప్రకృతికి నాశనం, ప్రకృతి కూడా వినాశనం అవుతుంది దీనివల్ల. ఎందుకంటే టైమ్ ఆఫ్ పీరియడ్ దాటిన తర్వాత పెళ్లి చేస్తే పిల్లలు ఎప్పుడు పుడతారు?
సో మీరు కరెక్ట్ ఏజ్లో పెళ్లి చేయాలి అనేసి అంటారు కదా సార్?
100% చేయాలమ్మా.
ఓకే.
వాళ్ళ సంపాదనకు సంబంధించి ఏదైతే ఉంటుందో, వాళ్ళ లక్ష్యం ఏదైతే ఉంటుందో అది వేరు, పెళ్లి వేరు. ఇప్పుడు పాతకాలంలో కూడా కలెక్టర్లు లేరా? పాతకాలంలో రాజకీయ నాయకులు లేరా? పాతకాలంలో కూడా మంచిగా డెవలప్ అయిన వాళ్ళు లేరా? సంపాదించిన వాళ్ళు లేరా?
అవును సార్.
పెళ్లి తర్వాత ఎందరు లేరు? ఎందరో ఉన్నారు వ్యక్తులు, సంపాదిస్తున్నారు, మంచిగా ఉన్న వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. వీళ్ళు ఏంటంటే రెడీమేడ్ ఆలోచనలు ఎక్కువ అయిపోయి మొత్తం మీద వివాహ వ్యవస్థను అయితే నాశనం చేస్తున్నారు.